సో మన టిఫిన్ అండి, దోశ అండి. రసం పెట్టాను, అన్నం కడిగి పెట్టేశాను. అన్నం మీద పొట్లకాయలు ఉప్పేసి పిండి అండి. అన్నం మీద ఒక ప్లే గిన్నె ఉంటుంది కదా, కూరగాయల గిన్నెలో పెట్టాను, మగ్గిపోయింది. తర్వాత తాలింపు వేసాను, కొంచెం నూనె వేసి వేగినాక ఉప్పు ఉప్పు ఆల్రెడీ ఇది వేసి పిండాను కాబట్టి కొంచెం కారం వేసాను. ఇదండి చిక్కుడుకాయలు ఉడకబెట్టాను. కొంచెం కారం వేయకముందు మా బుడ్డోడికి కొంచెం కూర ఏరిపెట్టానండి. తర్వాత అన్నంలో స్మాష్ చేసి కొంచెం రసం వేసి పెట్టేస్తాను. వాటి కోసం వాళ్ళ పప్పు క్యారెట్ వండలేదు. ఇదండి చిక్కుడుకాయలు ఉడికేసి తాలింపులో ఎల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు ఎక్కువ వేస్తానండి. తర్వాత ఉప్పు, కారం వేసాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత చిక్కుడుకాయలు ఉడికేసి నీళ్ళు తీసి పెట్టానండి. సూప్ అయినా లేదా పులుసులో వేస్తాను. ఇదండి నేను పొద్దుట డైట్ అన్నీ అయిపోయినాయి. ఇది మధ్యాహ్నం స్నాక్స్కి చిక్కుడుకాయలు ఉడికేసినప్పుడు కోడిగుడ్లు ఇవి కూడా ఉడికేసాను. దీని ముందు ఒక వీడియో వేసాను. ఈ మధ్యాహ్నం కండి ఒకసారి నాలుగైదు ఐటెంలు ఉడికేసి పెట్టేసుకుంటే మీకు నూనె తక్కువ పట్టుద్దండి. రెండు స్పూన్లు వేసే నూనె, ఉడికేసిన కూరగాయలు అయితే ఒక స్పూనే పట్టుద్ది. దానికోసం నూనె తక్కువ తింటే హెల్త్కి మంచిదండి.